హాయ్ హలో అందరికీ, ఈరోజు గెట్ రెడీ విత్ మీ చూపించేస్తున్నాను. ఏవేవో పెద్ద పెద్ద ప్రోడక్ట్స్ ఏం యూజ్ చేయనండి నేను. చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే మేకప్పే అవుతానండి. పెద్దగా అది కూడా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే నేను ఫేస్కి నైన్ టు ఫైవ్ క్రీమ్ అనేది యూజ్ చేస్తాను. సో అదైతే నేను ఇక్కడ అప్లై చేస్తున్నాను. సన్ స్క్రీన్ కానీ మాయిశ్చరైజేషన్ కానీ ఏం యూజ్ చేయనండి, జస్ట్ నార్మల్గా క్రీమ్ నేను ఫేస్కి అప్లై చేసేస్తున్నాను. సో చాలా ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ కూడా నేను ఎక్కువగా యూజ్ చేయనండి. అది కూడా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఆ క్రీమ్ అయినా యూజ్ చేస్తాను. ఇంట్లో ఉంటే అది కూడా నేను పెట్టనండి. జస్ట్ ఒక స్టిక్కర్, నుదుటన కొంచెం కుంకుమ అండ్ జడ ఒక్కటే వేసుకుంటాను నేను. సో ఎక్కువగా మేకప్ అంటూ ఏముండదు. లిప్స్టిక్ మాత్రం కన్ఫామ్గా పెట్టుకుంటానండి. నాకు లిప్స్టిక్ అంటే కొంచెం ఏంటో తెలీదు, ఇంట్రెస్ట్. అండ్ చిన్న పర్ల్స్ పెట్టుకున్నానండి, ఇయర్ రింగ్స్ ఒక స్టోన్ వచ్చి. సో ఇలా ఇయర్ రింగ్స్ పెట్టుకున్న తర్వాత చెప్పాను కదండి మీకు లిప్స్టిక్ అంటే నాకు ఇష్టం అని. సో ఒక డార్క్ షేడ్ లిప్స్టిక్ తీసుకొని సో నేను లిప్స్కి అయితే అది మాత్రం అప్లై చేస్తున్నాను. సో ఇగోండి ఇలా లిప్స్టిక్ నేను ఇలా అప్లై చేస్తున్నాను. సో ఇలా అప్లై చేసిన తర్వాత ఫే ది నుదుటిను కూడా పెట్టేసుకుంటానండి, ఎందుకంటే కుంకుమ పెట్టుకుంటాను కదా నేను. సో కుంకుమ పెట్టుకుంటే ఆ లిప్స్టిక్ మీద కుంకుమ అనేది పెడితే అది కొంచెం నీట్గా ఉంటుంది చెరగకుండా. సో ఇగోండి ఇలాగా నేను ఈ లిప్స్టిక్ బాగా డార్క్గా పెట్టుకొని దాని మీద కుంకుమ మాత్రం అప్లై చేస్తాను. అండ్ ఫైనల్లీ వచ్చేసి బొట్టు కూడా పెట్టేస్తున్నానండి. సో నాకు కొంచెం నిలువ స్టిక్కర్ అనేది నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా, సో నిలువ స్టిక్కర్లు పెట్టుకుంటున్నాను ఇక్కడ మా మమ్మీ ఇది ఇది. సో నేను ఇంత పెద్ద స్టిక్కర్లే పెట్టనండి, చిన్నవి కూడా పెడతాను. సో ఫైనల్లీ మర్చిపోయానండి జడ వేసుకోవడం. జడ అంటే ఏదో పెద్ద మోడర్న్గా కాదు, జస్ట్ ఒక క్లిప్ పెట్టేయడమే. నాకు పెద్దగా జడలు అంటూ ఏం రావండి. సో మీకు చెప్పాను కదండి ఒక షార్ట్ వీడియోలో మా చెట్టుకైతే మల్లెపూలు కాస్తున్నాయని. సో మల్లెపూలు కూడా ఇలాగా పెట్టేసుకున్నాను. సో ఇలా మల్లెపూలు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఫైనల్గా ఇంకేమైనా మర్చిపోయానా అని ఆలోచిస్తూ ఉన్నాను నేను. సో అప్పుడు గుర్తొచ్చిందండి కుంకుమ పెట్టుకోవడం. సో కుంకుమను కూడా ఇలా పెట్టుకొని ఇలా ఫైనల్లీ రెడీ అయిపోయాను. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.